హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మన సబ్స్క్రైబర్లు ఒక అన్న దగ్గరికి వచ్చిన, అన్న నా షెడ్ ఇలా వీడియో తీసి పెట్టానా, ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పిండు. ఒకసారి నా ఇంట కనిపిస్తున్నది మన సబ్స్క్రైబర్కి, అంటే నా సబ్స్క్రైబర్ది అన్న షెడ్ మాదారం దగ్గర ఉంటుంది, నవపేట మండలం అనుకుంటా. మాదారం అంటే నవపేట వస్తుంది, వికారాబాద్ వస్తుంది, నాకు ఐడియా లేదని వాళ్ళని అడుగుతా, అడిగి చెప్తా. షెడ్ దగ్గరికి అయితే వచ్చినా వీళ్ళు ఎట్లా వేసుకోరు చూడండి, బావి దగ్గర వేసుకోరు. షెడ్ ఉంది, ఇక పక్కకి నీళ్ళకి బర్రెలకు అంటే బర్రెలకు కావాల్సిన నీళ్ళు అవన్నీ ఉన్నాయి, బావి ఉంది కాబట్టి ఇక దగ్గరనే గడ్డి ఇలా పెట్టుకోండు. మీరు చూడండి, సూపర్ నేపియర్ గడ్డి ఉంది, మొత్తం సూపర్ నేపియర్ గడ్డి ఉంది. హాఫ్ అంటే ఆ దగ్గర పెట్టుకుండంట. ఎంత అయింది ఏంది అనేది ఆయనతో మనం మాట్లాడదాం. ఇలా బర్రెతో పాటు ఆయన గొర్రెలు ఇలా మేస్తుండు. కొన్ని గొర్రెలు ఉన్నాయి, మరి మూడో నాలుగు అనిపించినాయి నాకు. కుక్కున్నందుకు నేను దగ్గరకు పోలేను. ఒక 3 4 3 ఉన్నాయా లేకపోతే 2 ఉన్నాయో, 2 గొర్రెలు ఉన్నాయి. బర్రెలు ఏమి ఉన్నాయో మనం కనుక్కుందాం. ఒకసారి షెడ్ ఇలా మీకు చూపిస్తా చూడండి అన్న, షెడ్ ఎట్లా వేసిర్రు ఏంది అనేది చూపిస్తా. కొత్తగా వచ్చేటోళ్ళకి ఉపయోగపడతా ఖచ్చితంగా, చూడండి. హాయ్ అన్న, ఎక్కడ మన విలేజ్ అడ్రస్?
హాయ్ బ్రో. మాదారం, నవపేట మండలం మాదారం.
మన షెడ్కి ఎంత అయిందన్న మొత్తము?
షెడ్డుకి వచ్చి 80,000 90,000 అయింది బ్రో.
ఎన్ని బర్రెలు తెచ్చినావు అన్న?
స్టార్టింగ్ 3 తెచ్చిన.
ఒకసారి చూపి, ఏమేమి ఉన్నాయో చూపి అన్న, గడ్డి అదంతా ఏం ఎట్లా అని.
నాన్న
దేవుని ఇష్టమైంది. మా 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 అదృష్టం ఎంత ఉంది, నీ అదృష్టం కూడా ఎవరికైనా అదృష్టం కావాలి.
ఇది 1,80,000.
80,000. పూటకి ఎంత ఇస్తా అన్న?
ఇది పూటకు 4 ఇస్తుందని. ఇది 1,00,000 పడ్డది అనేది.
లక్ష.
1,00,000 పడ్డది. 5.5 నుంచి 6 వరకు ఇచ్చింది.
5.5 నుంచి 6. ఇంట్లోనే గొర్రెలు గిలా మెప్పుకుంటున్నట్టు.
గొర్రెలు కానీ ఉంటాయి.
2 గొర్రెలు ఉన్నాయి.
ఇది 1,20,000 తెచ్చిన దీన్ని పూటకు 6 ఇస్తుంది.
వీటికి గడ్డి ఏది వాడుతున్నావు నువ్వు?
సూపర్ నేపియర్ అన్న, అగో బయట ఉంది కదా సూపర్ నేపియర్. ఇది
నీ అబ్బా కుక్క నీళ్ళ పెట్టు
అద్దె ఎక్కువ ఉంటుంది అవుతుంది.
మొత్తం 10 ఎకరాలు పెట్టుకున్నావు సూపర్ నేపియర్.
అద్దె ఎక్కువ
షెడ్డుకు మొత్తం వచ్చి ఎంత అయిందంటే ఇవన్న మనకు?
మొత్తం ఇప్పటి వరకు 90,000 దగ్గర ఖర్చు వచ్చింది.
90,000.
ఇంకా బెడ్ వేయలే, గాడి ఉంటుంది.
ఓకే ఓకే, మొత్తం సూపర్ నేపియర్ పెట్టినాను అన్న. కొత్త వచ్చే వాళ్ళు ఇట్లా గడ్డి పెట్టుకోవాలన్న చూడండి, ఎంత మంచిగా ఉంది గడ్డి మాత్రం మన దగ్గర.